నమస్తే, నేను వంగరి చంద్రయ్య. మనం ఇప్పుడు విజిఆర్ నారగోని గారితో ఉన్నాము. నారగోని గారు బహుజన ఉద్యమకారులందరికీ పరిచయమే. గత 45 సంవత్సరాలుగా వారు శ్రమిస్తున్నారు బహుజన రాజ్యాధికారం కోసం. గతంలో కాన్షీరామ్ గారితో పనిచేసిన అనుభవం ఉంది. ఇప్పుడు వారిని తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. సార్, ఒక పక్క ఆర్ కృష్ణయ్య గారు, మరో పక్క తీన్మార్ మల్లన్న, వీరు బీసీ పార్టీల గురించి బీసీ పార్టీ పెట్టాలని చర్చిస్తున్నారు. అనేక రకాలుగా ప్రచారాలు జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు తీన్మార్ మల్లన్న కొత్త పార్టీ పెట్టే అవకాశం ఏమైనా ఉంటుందా సార్?
నేను అనుకునేది ఏంటంటే, తీన్మార్ మల్లన్న కొత్త పార్టీ పెట్టే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. నాకు తెలిసి ఇటువరకే తీన్మార్ మల్లన్న తెలంగాణ నవనిర్మాణ సమితి అనేది ఒకటి పెట్టి నవనిర్మాణ పార్టీ ప్రకటించినట్టుగా ఒక సందర్భంలో చూడటం జరిగింది.
నవనిర్మాణ పార్టీ.
కాకపోతే కేసీఆర్ ప్రభుత్వము అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టి, ఆయన ఛానల్ మీద, ఆయన మీద కేసులు పెట్టి మొత్తం రకరకాలుగా అణచివేయటానికి ప్రయత్నాలు చేసిన సందర్భంలో కొంత డిస్టర్బ్ అయినట్టున్నాడు. ఆ సమయంలోనే ఆయన అనుకోకుండా మరి బీజేపీలోకి వెళ్ళటము, బీజేపీలో కొన్నాళ్ళుండి మళ్ళీ వెంటనే ఆ పార్టీ నుంచి రాజీనామా చేసి బయటికి రావటము, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఇండైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీకి ప్రచారము, కాంగ్రెస్ పార్టీని గెలిపించటానికి, అంటే మేమందరం ఏమనుకున్నాము అని అంటే కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకతతోటి కేసీఆర్ను ఓడించాలనే లక్ష్యంతో గత్యంతరం లేక కాంగ్రెస్ పార్టీకి ఏదో కారణంతో సపోర్ట్ చేసిండో ఏమోనని మేము అనుకున్నాం. మా ఉద్దేశం కూడా కేసీఆరే ఓడగొట్టాలి, ఎందుకనంటే మరి కుటుంబ పరిపాలన, అదేవిధంగా ఒక వర్గం పరిపాలన, రెండు వర్గాల పరిపాలనలాగా మార్చేసి ధనికుల పాలనగా మార్చేసినటువంటిది, అసలు ప్రజాస్వామ్యాన్నే కూని చేస్తున్నటువంటి పార్టీగా, ప్రభుత్వంగా మేమంతా భావించడం జరిగింది. మేము కూడా కేసీఆర్ మీదనే ఎక్కువ కేంద్రీకరణ చేసి ఓడించాలి అనేదే మాలాంటి వాళ్ళం బయట ఉన్న కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్గా ఓట్లేయమని చెప్పకపోయినా దాని అర్థం ఏందనంటే కేసీఆర్ను ఓడగొట్టాలి అనేది మేమందరం కూడా చేసింది అదే. తీన్మార్ మల్లన్న సరే ఈ మొత్తం ఏందనంటే భుజానికి ఎత్తుకొని బలంగానే ఈ బీఆర్ఎస్ను ఓడించడానికి, అదేవిధంగా దాంట్లో భాగంగానే కాంగ్రెస్ పార్టీకి మరి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసి, కొన్నిసార్లు డైరెక్ట్గానే సపోర్ట్ చేసినటువంటి పరిస్థితిని చూడటం జరిగింది. అంటే కాంగ్రెస్ నిజానికి బీసీ దృక్పథంతో కనుక చూసినట్లయితే తీన్మార్ మల్లన్న బీసీ పాజిటివ్నెస్, బీసీల కోసం ఆలోచించేటట్లయితే తీన్మార్ మల్లన్న బీజేపీ ఎక్కువ ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటం జరిగింది. బీసీలకు ముఖ్యమంత్రి కూడా ప్రకటించడం జరిగింది. ప్రకటించినప్పుడు ఒకవేళ బీసీ కాన్సెప్ట్ తోటి ఒకవేళ చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయటం కాకుండా బీజేపీకే వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. బీజేపీ తోటి ఎట్లాగో బీజేపీలకు పోయొచ్చిండు కాబట్టి దాని మీద ఉండాల్సిన పరిస్థితి ఉండే. కాకపోతే బీజేపీకి సపోర్ట్ చేసినా కేసీఆర్ ఓడిపోతాడో లేదో, బీజేపీకి ఆ సత్తా ఉందో లేదో అనే అనుమానంతో కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఎక్కువ ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలేదు, ఎంపీ టికెట్లు కూడా ఇవ్వలేదు. గతంలో బీఆర్ఎస్ ఇచ్చిన దానికంటే కూడా తక్కువ ఎమ్మెల్యే టికెట్లు, తక్కువ ఎంపీ టికెట్లు ఇచ్చినప్పటికీ తీన్మార్ మల్లన్న గత్యంతరం లేకుండా కాంగ్రెస్ పార్టీని భుజాన వేసుకున్నటువంటి పరిస్థితిని కూడా చూడటం జరిగింది. ఆయన మేడ్చల్ నుంచి పోటీ చేస్తాడని, ఎమ్మెల్యేగా రాబోతుందని, ఎంపీగా రాబోతుందని అనేక ఊహాగానాలు వచ్చాయి. చివరికి వచ్చేటప్పటికి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి, కాంగ్రెస్ పార్టీ ఎటువంటిది అనేది, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గురించి తెలియని వాళ్లకు అందులోకి పోయిన తర్వాత వెంటనే తెలిసిపోతుంది వాళ్ళ ఎట్లెట్లా ఒక వ్యక్తిని మార్జినలైజ్ చేసి సైడ్ ట్రాక్ చేస్తారు అనేది. కాంగ్రెస్ వాళ్ళు చాలా తెలివిగా బీసీ నాయకులను, గటి గట్టి వాళ్ళను కూడా ఎంతోమందిని చూశారు వాళ్ళ జీవితకాలంలో. కాంగ్రెస్ పార్టీ తన జీవితకాలంలో యోధాను యోధుల్నే పక్కకు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఉపయోగించుకొని ఏమి చేయలేని నిస్సాయులుగా మార్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి తీన్మార్ మల్లన్న గారు ఏమనుకున్నాడు అంటే, కాంగ్రెస్ పార్టీకి మేము అందరం సాక్రిఫైస్ చేశాం కాబట్టి మాకు పెద్దపీట వేస్తుంది, పిలిపిస్తుంది, అన్ని విషయాలలో భాగస్వామ్యం చేస్తుంది, రాహుల్ గాంధీ <coughs> అందరు కూడా వచ్చి మాట్లాడతారు, చేస్తారు అని అనుకొని ఉంటాడు బహుశా. కానీ అందులో పోయినాక వాతావరణం చూస్తే ఇక దిమ్మ తిరిగే విషయాలు కూడా కొన్ని అర్థమై ఉంటాయని అనుకుంటున్నాను. ఎందుకనంటే ఈయన ఆశించినంతగా ఆడ రమ్మని కూర్చోమని పెద్ద పీట వేసే పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి తీన్మార్ మల్లన్నకు కూడా ఏదో ఓపిక బట్టి కాంగ్రెస్ పార్టీలో పోయిన పాపానికి ఏదో కొంత ఓపిక బట్టి ఆ ఎమ్మెల్సీ అయ్యేంత వరకన్నా ఉందాము అని ఆ ఎమ్మెల్సీ పోటీ చేసిన సందర్భంలో కూడా మల్లన్నకు ఎవరు ప్రచారం చేశారు, కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన మద్దతు ఏంటిది అనేది కూడా ఆయనకు తెలిసిపోయింది. అసలు వాస్తవ పరిస్థితి ఎవరెవరు సపోర్ట్ చేశారు, ఎవరు ఓడించడానికి ప్రయత్నం చేశారు అనేది కూడా కూలంకషంగా అర్థమైంది, ఆయన మాటల్లోనే అర్థమైపోయింది. కాబట్టి ఆయన ఇప్పుడు ఇక వేరే మార్గం లేదు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అయితే గెలుపొందడం జరిగింది. ఇక అందులో ఈయన నిర్ణయాలను, ఈయన చెప్పిన దాన్ని ఎవరు పట్టించుకునే అవకాశం లేదు. ఇంకా పాత వాళ్ళకే బీసీ ఈ ముఖ్య మంత్రివర్గంలో స్థానం ఎమ్మెల్యేలు, డైరెక్ట్ ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళకే మంత్రి పదవులు లేనటువంటి పరిస్థితి. ఈయన అందులో ఉన్న ఈయనకు మంత్రి పదవి దక్కేదైతే లేదు నాకు తెలిసి, ఈయనకు కూడా అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి ఇక ఎత్తుకుంటే మళ్ళా ప్రధాన ఏజెండా బీసీ ఏజెండానే ఎన్నుకుంటే కనీసం ఒక జాతి కోసమన్నా కష్టపడి పోరాటం చేసే వ్యక్తిలాగానన్నా మారిపోవాలనే నిర్ణయానికి వచ్చినట్టున్నాడు. అందుకోసం నేను అనుకునేది ఏంటంటే కొద్దిగా వెనక ముందు అయినా ఒక టీమును తయారు చేసుకొని భవిష్యత్తులో తీన్మార్ మల్లన్న పార్టీ గతంలో పెట్టిన పార్టీ పేరు అదే పెడతాడా ఇంకోటి పెడతాడా అనేది, కానీ మొత్తానికైతే పార్టీ పెట్టే అవకాశం అయితే తీన్మార్ మల్లన్న దగ్గర ఆ గట్స్ అయితే ఉన్నాయి కొద్దిగా. ఎందుకనంటే నాకు ఉన్న దాంట్లో అసలు అవుట్ రైట్గా జరుగుతున్నటువంటి మోసాన్ని, బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, బీసీలు అన్ని పార్టీలు నిర్లక్ష్యం చేస్తున్నటువంటి వైఖరిని ఎండగట్టడంలో తీన్మార్ మల్లన్న దిట్టనే. ఎందుకంటే మాలాంటి వాళ్ళము మేము గతంలో అనేక రకాలుగా చేశాము. కానీ ఆయన ధైర్యంగా ఢీకొని ప్రజలలో ఒక నమ్మకం కలిగించే విధంగా, విశ్వాసం కలిగించే విధంగా ఆ వాయిసు మనకు అన్యాయం జరుగుతుందని బల్లగుద్ది చెప్పి తాడో పేడో తేల్చుకోవాలి, లేదా రేవంత్ రెడ్డే చివరి ముఖ్యమంత్రి, ఇంకా బీసీలే ముఖ్యమంత్రి కావాలి అనే బలమైనటువంటి వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన లోపల చిన్న చిన్న లోపాలు లేకపోతే కొంత దుందుడుకు వాదంతో కొన్నిసార్లు ఉన్నప్పటికీ అవేం పెద్ద లెక్కలోకి కావు. కానీ ఓవరాల్గా చూస్తే బీసీ మెథడాలజీని, బీసీ ఆలోచన విధానాన్ని, బీసీల తరపున సమయం వచ్చినప్పుడు ఏవి వెనుదిరగకుండా గట్టిగానే వాయిస్ ఇస్తున్నట్టుగా నాకు ఉన్న దాంట్లో కనిపించిన దాంట్లో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా వాటిని తట్టుకుంటూ కూడా మళ్ళీ బీసీ ఏజెండాను, బీసీలకు ముఖ్య ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలనే ఒక ఏజెండాను భుజానికి ఎత్తుకున్నట్టుగా కనిపిస్తుంది. కాబట్టి పార్టీ పెట్టే ధైర్యం, దమ్ము అయితే నాకు తీన్మార్ మల్లన్న దగ్గర కనిపిస్తుంది. అయితే కోఆర్డినేషన్లో ఇతరులను కలుపుకునే విషయంలో ఏ విధంగా కోఆర్డినేషన్ చేసుకుంటాడు, ఒక సిస్టమేటిక్గా పార్టీ దానికి పార్టీ అని అంటే దానికి చాలా పద్ధతులు, దానికి సంబంధించినటువంటి విషయాలు చాలా విశాల దృక్పథంతో అందరినీ కలుపుకునే విధంగా కొంత వర్కౌట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మొత్తం దానికి సంబంధించినటువంటి పని అంతా కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేను అనుకునేది ఏంటంటే ఆర్ కృష్ణయ్య గారి కంటే కూడా తీన్మార్ మల్లన్న పార్టీ త్వరలోనే పెడుతున్నాడేమోననే అవకాశాలు అయితే నాకు పెడతాడు. ఆయన ఇప్పుడు చేస్తున్న వర్క్ కూడా బీసీలకు చాలా సులభంగా, ఈజీగా బీసీలకు జరిగే అన్యాయాన్ని తెలియజెప్పటంలో చాలా తెలివిగా, చాలా అగ్రెసివ్గా వెళ్తున్నాడు. ఇది నిజంగా నాకు కూడా ఒక మంచి అవకాశంగానే కనిపిస్తుంది.
సార్, గతంలో కాంగ్రెస్ పార్టీలో ఎన్నడూ జరగని విధంగా తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగానే ఉంటూ అదే పార్టీని విమర్శిస్తున్నాడు. గతంలో ఎప్పుడూ ఇటువంటిది జరగలేదు. బీసీ నాయకులు ఏదో గమ్మున ఉన్నారు కానీ అదే పార్టీని విమర్శించలేదు.
ఆ! హ్మ్.
కానీ తీన్మార్ మల్లన్న విషయంలో అది దానికి వ్యతిరేకంగా జరుగుతుంది. అదే పార్టీని విమర్శిస్తున్నాడు. ఖచ్చితంగా బీసీలకు న్యాయం జరగాలి అని అంటున్నాడు. ఆ విధంగా విమర్శించడానికి గల కారణం ఏంటిది, ఉద్దేశం ఏమిటి?
దానికి విమర్శించడానికి గల ఉద్దేశం నాకు ఒకటే కనిపిస్తుంది. తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ పార్టీ యొక్క నిజ స్వరూపము, స్వరూప స్వభావాలన్నీ కూడా అర్థమైపోయినాయి. ఎమ్మటే క్యాచ్ చేసే శక్తి సామర్థ్యాలు తీన్మార్ మల్లన్నకు ఉన్నాయి. ఒకటి అర్థమైపోయింది. అసలు అర్థమైపోయిన తర్వాత ఏమనుకున్నాడు మరంటే, అసలు బీసీల రాజ్యాధికారం ఏజెండా అనే దాని ముందు అసలు ఈ ఎమ్మెల్సీ కానీ ఈ కాంగ్రెస్ పార్టీ చుట్టూ తిరిగి ప్రాధేయపడి వాళ్ళను అందులో ఉన్న పెద్ద నాయకులందరూ చూసి చూడనట్టుగా వెళ్తున్నటువంటి పరిస్థితి అర్థమైపోయిన తర్వాత ఆయనకి ఏమర్థమైంది అని అంటే, ఇక బీసీ ఏజెండా వైపే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను కలుపుకొని ఇక ఏమైతే అదే అయ్యింది, అక్కడికే వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అయితే నిర్ణయించుకున్నాడు కానీ సడన్గా ఒకటేసారి పోవటం కంటే కాంగ్రెస్ పార్టీలోనే కొంతకాలం ఉంటూ అందులో ఉన్నట్టుగానే ఉంటూ బయట బలంగా వాయిస్ ఇస్తూ ప్రజల్లోకి వెళ్ళి బలంగా ఈ అన్నీ ఎండగడుతూ ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రజలల్లోకి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇది కూడా ఒక ఎత్తుగడనే. నేను అనుకునేది ఏంటంటే తీన్మార్ మల్లన్న అనుసరించే పద్ధతుల్లో ఇది కూడా ఒక అనుకూల, అంటే తనకు అనుకూలంగా మలుచుకునే వాతావరణమే. అయితే మళ్ళీ రాజీపడే అవకాశం ఏమైనా ఉందా? కొద్దిగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో కొంచెము వెసులుబాటు ఇచ్చి, కొద్దిగా మళ్ళీ ఏదైనా గౌరవం ఇచ్చి, కొద్దిగా మళ్ళీ ఇంకో రకంగా మాట్లాడి, ఒకవేళ రేపు 42% స్థానిక సంస్థలలో ఇచ్చి, లేకపోతే కులగణన చేపడితే నేను అన్నయన్నీ కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నాయి కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలోకి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను అన్నట్టుగా మళ్ళీ ఏమైనా సర్దుబాటు జరిగే అవకాశం ఏమన్నా ఉంటుందా అని అంటే అది కొంతకాలమే ఉంటుంది. కానీ ఎక్కువ కాలం అయితే ఉండే పరిస్థితి అయితే నేను అంచనా వేసేది ఏంటంటే అట్లా ఉన్నా కొంతకాలమే, మరొక 6 నెలలు లేకపోతే ఎంతో కాలం ఉంటుంది. ఆ తర్వాతనైనా ఈయనకున్నటువంటి అవగాహనతోటి ఎప్పుడైనా ఈయన బయటికి రావాల్సిందే. మళ్ళీ బీసీల తరపున ఎస్సీ ఎస్టీ మైనార్టీలను కలుపుకొని ఏదో చేయాలనే ఒక బలమైన లక్ష్యం ఉంది. ఎందుకనంటే కాంగ్రెస్ తెలంగాణలో ఆ గ్యాపు ఇప్పుడు గతంలో కాన్షీరామ్ గారు మాలాంటి వాళ్ళు ఇంకా అనేక మంది చేసిన ఉద్యమాల వల్ల ప్రాథమిక చైతన్యం ఉంది. కానీ దాన్ని కుప్పనూక్కోవటము అనేది జరగాలి. దాన్ని ప్రజల్ని ఒక నమ్మకం కలిగించే బలమైన నాయకత్వం రావాలి. బలమైన నాయకత్వం ఉంటే ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని, బీఆర్ఎస్ను, బీజేపీని వదిలిపెట్టి కూడా రావటానికి సిద్ధంగా ఉంటారు. కానీ నమ్మించాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క కంటే రేవంత్ రెడ్డి కేసీఆర్ను సవాల్ చేయటంలో వాళ్ళిద్దరికంటే కూడా అగ్రెసివ్గా అసలు చాలా నువ్వా నేనా అసలు ఢీకొందాం చూసుకుందాం అంటే చూసుకుందాము అని అంటేనే ప్రజలందరూ, కేసీఆర్ని వ్యతిరేకించే ప్రజలందరూ రేవంత్ రెడ్డి వెనకాల వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి నేను అనుకునేది ఏంటంటే తీన్మార్ మల్లన్నలోనే ఆ లక్షణాలు ఉన్నాయి. అంటే ప్రజలకు గట్టిగా నమ్మకం కలిగించి ఇక ఢీకొందాం, ఏదైతే అదే చూసుకుందాం, ఏం మేము అంత పనికిరానోళ్ళమా, చేతగానోళ్ళమా, బీసీలు అంటే అంత చులకనగా ఉందా, బానిసలమా మేమేమైనా అని ఈ రకంగా మాట్లాడే ధోరణి రేవంత్ రెడ్డికి ఇది భిన్నంగా ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీ ద్వారా రేవంత్ రెడ్డి ఆ విధంగా మాట్లాడటం జరిగింది. ఇప్పుడు బీసీల ఉద్యమానికి కూడా ఎంత చిన్న చిన్న లోపాలు ఏమన్నా అటు ఇటుగా ఉన్నా కానీ మా మల్లన్న మాట్లాడటం వల్ల చాలా ఉపయోగమే కలుగుతుంది. ఎందుకనంటే సోషల్ మీడియా అనేది చాలా చాలా పవర్ఫుల్ ఒక ఆయుధం. దాని ద్వారా ఇవాళ మొత్తం ఏందనంటే ఎక్కడికక్కడ అస్త్రాలను ఉపయోగించి కొడుతున్నాడు. నేను అనుకునేది ఏందనంటే కొద్దిగా 6 నెలలు అటో ఇటో అయినా వచ్చే ఎన్నికలకు మాత్రం తీన్మార్ మల్లన్న బయటికి రావాల్సిందే. ఆయనకున్న భావజాలాన్ని కనుక అంచనా వేస్తే ఇంకా అది గెలుస్తుందా ఓడిపోతుందా అనేది వేరే విషయం. కానీ తాడో పేడో తేల్చుకోవడానికి తీన్మార్ మల్లన్నంగా సిద్ధంగా ఉన్నాడు. పార్టీ పెట్టినా పెడతాడు, ఖచ్చితంగా పెడతాడు అనేది నా ఉద్దేశం. దానికి ఏర్పాట్లు చేసుకుంటున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీలో ఉంటూనే మిగతా నాయకులను కలుపుకొని మిగతా దానికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇవన్నీ కూడా చేరదీసుకోవడానికి కొంతకాలం ఆ పాత్రను కాంగ్రెస్ పార్టీలో ఉంటూనే కాంగ్రెస్ పార్టీలో ఉన్న లోపాలను విమర్శిస్తూ మళ్ళీ బయట సమాజంలో కూడా సమీకరణ చేసుకునే యంత్రాంగాన్ని తయారు చేసుకుంటున్నట్టుగా అనిపిస్తుంది. అదొక ఎత్తుగడ రీత్యా కొనసాగుతున్నాడు అనేది నా ఉద్దేశం.
ఓకే సార్, ధన్యవాదాలు.